హలో నమస్తే, మీరు చూస్తున్నది YR5 news. నేను మీ రామాంజీ.
కూడబెట్టుకొని దాన్ని స్థలం కొన్నాను. మరి ఈ పద్ధతి ఒక స్థాయికి వచ్చింది అది. దాన్ని మరి మన ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారైనటువంటి అనుచరుడు ఎర్రిస్వామి అనే వ్యక్తి కబ్జా చేశాడు. దాన్ని ఆయన అల్లుండ్ల పేరు మీద, వాళ్ళ పేరు మీద పెట్టి నాలాంటి ప్రజలు ఎంతో మంది ఉన్నారు అక్కడ. ఆ అవినీతి మొత్తం బయటకు వస్తుంది, బయటకు తెస్తాం, తేకుండా అయితే వదలం. మరి నేను ఇక్కడ ఎక్కడ నేను బాధపడకుండా ఉంటాను? నన్ను కౌన్సిల్లో మీరు అదే విధంగా చేశారు. పోనీ నా భూమి కబ్జా, నా స్థలం కబ్జా చేశారు అన్నది ఒకటే కాక నా పదవి కూడా కబ్జా చేయించారు కదా. నేను కష్టపడే వచ్చాను కదా. నేను 20 లక్షలు ఖర్చు పెట్టుకున్నానా మంచి చెడ్డ అంటే, నేను ఆ ఇంట్లో ఎర్రిస్వామి అనే వ్యక్తికి టిప్పిచ్చానమాట. 6,50,000 రూపాయల దాకా, 5 లక్షల రూపాయలు ఇంట్లో కూర్చోబెట్టి ఇదే ఎమ్మెల్యే గారు చెప్తే ఇచ్చి రావడం ఇది కప్పం కట్టినట్టు. 1,50,000 రూపాయలు ఆయన మందు తెప్పించుకున్నానని చెప్పేసి అని అన్నాడంటే అది కూడా అక్కడ ఇచ్చి రావడం అయింది. మిగతాది 4 లక్షల రూపాయలు మనం కదమా మన ఎందుకంటే మా వార్డు ప్రజలు పేదవారు కాబట్టి వాళ్ళకేదో మంచి చెడు చేసుకోవాలని అవతల ఇంకొక వ్యక్తి అడిగారంటే అతనికి 4 లక్షల రూపాయలు ఇచ్చాను. ఇది కాక నేను నా అదృష్టమో మంచో చెడో తెలియదు, నేను వచ్చిన ఆ సందర్భంలోనే కరోనా వచ్చింది. కరోనా రావడంతో ఆ కరోనాలో ఉన్న ప్రజలందరూ ఆ రెక్కాడితే డొక్కాడని వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి కోసము వీలైనంత వరకు నా చేతనంత నేను సహాయం చేయవాలా అన్నందుకు వాళ్లకు ఆ వార్డులో నేను నాకు వీలైనంత వరకు మన ప్రతినిత్యం, ఎందుకంటే కూలిపోతేనే తింటారు లేకుంటే లేదన్న వాళ్ళు కూడా ఉన్నారు. దానిలో మంచి వాళ్ళు ఉండొచ్చు, కానీ నాకు తెలిసినంతట్లో అది వారందరికీ బియ్యము, బేడలు, ఉప్పు, మిరపకాయ, చింతపండు, నూనె ప్రతి ఒక్కటి అంటే మనకు భోజనానికి ఏదైతే అవసరమో వాటికి నేను ఖర్చు పెట్టాను కొంత ధనం. ఏమి దీన్ని నేను దానిలో పొందుపరచండి అంటే ఏ విధంగా నేను పొందుపరచాలా? నేను ఇక్కడ ఇచ్చింది టిప్పిచ్చినట్టు ఇప్పించుకున్నారు కదా ఆయన ఇంట్లో కూర్చోబెట్టి. ఏమి ఆయన చెప్తే నేను ఇచ్చాం, వాళ్ళు ఖర్చు పెట్టారంటే ఇవ్వండి అని చెప్పేసి నా భర్త తీసుకెళ్ళి ఇచ్చొచ్చారు, ఏం మాట్లాడడానికి లేదు. పోనీ అది జరిగిందన్నాక నేను ఏమైనా వార్డులోకి వెళ్ళానా? వార్డులోకి వెళ్ళాను. నేను వచ్చిన 2-3 నెలలకే గరుసు తోలించారు అన్నారు. గరుసు తోలించారంటే ఎవరు కాంట్రాక్టర్ ఎవరు, అక్కడ వర్క్ చేసేది ఎవరు నాకు తెలియపరచండి. అక్కడ గరుసు ఎర్ర గరుసు తోలకుండా తెల్ల గరుసు తోలుతున్నారు అని అడిగాను నేను. అది తప్ప. మరి ఆ పదవి నుంచి నన్ను బాయ్కాట్ చేసినట్టు నువ్వు వాటిలోకే పోవద్దు అన్నారు. మరి నా పదవి కబ్జా కాదా? మరి నేను బాధపడనా? నేను నా శక్తినంతా నేను ఖర్చు పెట్టుకున్నాను. జనాలకి రావాలా, మంచి చేయాలని వచ్చాను. పేద ప్రజలకు వీలైనంత వరకు మా సహాయ సహకారాలు అందించాలా. ఎక్కడైనా సరే ఒక మనిషి జన్మ ఎత్తినాక వీలైనంత వరకు ఒక 10 మందికి మంచి చేస్తే కూడా నా పిల్లలకు మంచి జరుగుతుందన్న కాన్సెప్ట్ నా తల్లిదండ్రులు నేర్పిన విధానమే కానీ నా అత్తమామలు చెప్పిందైనా సరే నేను దాన్ని కొనసాగిస్తే అదే నాకు తెలిసినవి. ఎప్పుడు కూడా సరే ఒక్కరి కోసం 10 మంది ఇబ్బంది పడకూడదు, 10 మంది కోసం ఒక్కరు ఇబ్బంది పడినా పర్వాలేదు అన్న కాన్సెప్ట్ నాది ఎప్పుడైనా. అది ఇంటైనా బయటైనా దాన్నే కొనసాగిస్తాను. అదే విధంగా నేను చేశాను. మరి నేను ఎక్కడ తప్పు చేశాను? కౌన్సిల్లో నన్ను ఆ విధంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. లాస్ట్ మంత్ చర్చలు జరగలేదు, ఈ మంత్ జరగలేదు అజెండా. మరి ఇదే విధంగా ప్రతిసారి కొనసాగితే మనకి ఎక్కడెక్కడో తిరిగి మనం ఎమ్మెల్యే గారు మనకు నిధులు తెస్తున్నారు, వాటిని మనం సక్రమంగా వినియోగించుకోవాలా అన్న ఇది లేకపోతే మనం ఏం చేస్తున్నట్టు? ఈ విధంగా జరిగితే ఇంకొక సంవత్సరం ఉంటే మనకి ఎలక్షన్స్ వస్తాయి. మరి ఈ ప్రజలు చూడరా ఈ వైఎస్ఆర్ పార్టీ ఏం చేస్తుంది, ఏం కథ, ఇక్కడ మన మాజీ ఎమ్మెల్యే గారు ఎంతవరకు చేశారు, ఇప్పుడు ఉన్న ఆయన ఏం చేస్తున్నారు?
మనం ఇప్పుడు వచ్చినారు, మీరు దీన్ని ఎంతవరకు మనం తీసుకెళ్ళాలి? ఆయన చూడాలి కదా. కొంతమంది ఏది చూడకుండా ఆయన అవినీతి చేస్తున్నారు, అది చేస్తున్నారు, మా మీద బురద చల్లడమే, ఆయన మీద బురద చల్లడమే, ఎంతవరకు ఇది? నిధులు తీసుకురావడం లేదా? తెచ్చినాను పెడుతున్నాను మీరు వినియోగించుకోండి అన్నారు. మరి ఆ ఎజెండా పాస్ కాకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడే వాళ్ళే వాళ్ళే బైకాట్ చేసినట్టు వెళ్ళిపోతే ఎంతవరకు ఇది న్యాయం? ఈ ప్రజలు చూడరాదని వాళ్ళు, మనం ప్రజల కోసమే కదా ఉండేది. నిద్రలేచి అక్కడికి వెళ్తున్నాము. మనం జరిగేదే మనకు నెలలో ఒక్కసారి మీటింగ్. ఆ మీటింగ్ని మనం సకరంగా వినియోగించుకొని రాకపోతే ఎట్లా? అందరికీ ఉంటాయి సమస్యలు, శరీరపరంగా ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఆ శరీరపరంగా ఉన్నప్పుడు దాన్ని మనం కింద కూర్చోమని చెప్పాము. ఆ రోజు ఎవరు చెప్పలేదు కదా. మరి ఆ మేడం ఆమె కూడా చెప్పింది, చైర్పర్సన్ చెప్పింది, మరి కమిషనర్ గారు చెప్పారు, అందరు సీట్లలో కూర్చోండి అప్ప ఉండండి అని చెప్పింది. మేము కూడా చెప్పాను తోటి అందరం కూడా, ఇది కాదు, అందరు కూర్చోండి, మనకు వచ్చిన విధానం వేరు, ఈ విధంగా చేయకూడదు, అందరు కుర్చీలో కూర్చొని మనం వచ్చిన చర్చలు మనం పూర్తి చేద్దాము, ఎజెండా పూర్తి చేసుకుంటే మనం బిల్లులు పాస్ చేసుకుని మంచిగా మనం చేసుకోవాల్సిన పని చేసుకుందామని నేను 2-3 సార్లు అడిగాను. మరి దాన్ని పక్కకు పెట్టేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఎంతసేపు మనోభావాలు దెబ్బతీయడం అన్నది కాన్సెప్ట్ కాదు వాళ్ళకు. చర్చలు మనం వచ్చిన ప్రజలకు సేవ చేయడానికి వీలైనంత వరకు మనం ప్రజల మీద వాళ్ళ సమస్యలు తీర్చడానికి పోరాడదాం. ఈ అవకాశం ఇచ్చిన అందరిటువంటి మన మీడియా విలేకరులకు, మన పత్రికా వారికి, ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. మన నవంబర్ 30 మనకు మొట్టమొదటిగా తీసుకోవాల్సిన అంశం ఏమంటే, ఈరోజు నేను ఎందుకు ప్రెస్ మీట్ పెట్టాను అంటే కూడా, మన నవంబర్ 30వ తేదీ జరిగినటువంటి కౌన్సిలర్ సమావేశంలో, ఆ కౌన్సిల్ సమావేశంలో రసాబసా జరిగింది అని జనాలకు అంతవరకు మాత్రమే వెళుతుంది. ఎవరికి తోచింది వాళ్ళు ప్రెస్ మీట్ పెడుతున్నారు. కానీ నేనైతే వివరణ ఇవ్వాలి దాని మీద అనుకున్నాను. ఆ రోజు ఎందుకు రసాబస జరిగింది, జరిగిన విషయం ఏంటి క్లుప్తంగా జనాలకు తెలియాలి కదా. ప్రతి ఒక్కరికి, ఆదోని ప్రజలు ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు మన పత్రికే కానీ మీడియా కానీ అన్నీ ప్రజల్లోకి వెళ్ళిపోవడానికి ఎప్పటికప్పుడే సందేశాలను పంపిస్తున్నారు. ఆ దాని మీద నేను పూర్తి వివరణ ఇవ్వాలి అని చెప్పేసి అని అనుకున్నాను. అందుకే ఈరోజు ప్రెస్ మీట్ కూడా పెట్టుకున్నాను. ఈ ప్రెస్ మీట్ ఎందుకంటే మన నవంబర్ 30 తేదీ జరిగినటువంటి కౌన్సిల్ సమావేశంలో మనం కౌన్సిల్ ఎందుకు వెళ్తున్నాము, జనాల మన ప్రజల సమస్యల మీద మనం చర్చించడానికి వెళ్తున్నాం. మనం అది కాకుండా అనవసరమైన వ్యవహారాలకు, మన కుర్చీల కోసము, ఏమి అదనంగా మనకు సంబంధం లేని విషయాలు, ఎదుటి వాళ్ళ మనోభావాలు దెబ్బతింటూ ఆ సంబంధం లేని సబ్జెక్టుని తీసుకొచ్చి దాన్ని రసాబసా చేయడం అనేది ఎంతవరకు సబబు? దాని మీద నేను ఎందుకంటే మంచైనా చెడైనా ఉన్న వాస్తవంగా నేను మాట్లాడాను ఆవేశంగా, మంచి చెడు. ఎందుకు అతని సంబంధం లేని విషయాన్ని ఈ మున్సిపాలిటీ, ఆదోని మున్సిపాలిటీలో ఎక్కడైనా సరే హంపి పొలాలు ఉన్నాయా?
ఆ సబ్జెక్ట్ అవసరమా? అంత కౌన్సిల్ సమావేశంలో నన్ను కించపరచాల్సినంత అవసరం లేదు కదా ఒక మహిళా కౌన్సిలర్గా. మీరు ఏదైనా ఉంటే దాన్ని ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి, దానికి నేను సమాధానం ఇస్తా, నా భర్త ఇస్తాడు. మీకు ఆ విధంగా ఉంటే కూడా మనసులో దాని మీద మీరు ఏదైనా ఇవ్వచ్చు. కాదది మనం ప్రజల సమస్యల మీద వెళ్తున్నాం, ప్రజల సమస్యల మీద వస్తున్నాం. మనకి ఇప్పుడు బీజేపీ మన ఇక్కడ మన పార్టీ కూటమిలో వచ్చి కూటమి దీనిలో ఇదయ్యి మనం బీజేపీ అనుసంధానంగా మన కౌన్సిలర్గా కూర్చొని అక్కడ మాట్లాడుతూ చేస్తున్నప్పుడు కేవలం మమ్మల్ని అనగదొక్కాలా అన్న కాన్సెప్ట్ మీద వస్తున్నట్లే ఉంది. కానీ మీరు సబ్జెక్ట్ మీద రావడం లేదు, ప్రజలకు మంచి చేయాలా అన్న సందేశంతో రావడం లే. ఏ విధంగా వీళ్ళని అనగదొక్కాలా, వీళ్ళ నోరెత్తనీయకూడదు, ఏమి ఆ ఎమ్మెల్యేకి మంచి పేరు రాకూడదు అన్న దాని మీదే ఒక కాన్సెప్ట్ పెట్టుకొని వస్తున్నట్లు ఉన్నారు. అది ఎంతవరకు మీకు సబబు? దాని మీద నేనేమడిగాను, ప్రజల సమస్యల మీద కొనసాగిద్దాము. లాస్ట్ మంత్ మనకు పెండింగ్ పడిన ఎజెండా ఈసారి అదే విధంగా చేస్తున్నారు. 70 అంశాలు ఉన్నాయి అంటున్నారు. 70 అంశాలు ఉన్నాయి అన్నప్పుడు మనం పెట్టుకోవడమే ఆల్రెడీ 11 గంటల పైన, 11 అంటే ఇంచుమించు మనకు 12 గంటలు కావస్తుంది. ఆ రోజు మన కౌన్సిల్ వాళ్ళ ఎజెండా ముట్టుకుండేసరికి 12 అయిపోయింది. 12 అయిపోతే మరి నేను కౌన్సిల్ జరపండి, మనకు సమావేశంలో చర్చలు జరపండి అని అడిగాను. నేను చర్చలు జరపండి అని అడగడం తప్ప మరి దానికి ఇవ్వవలసిన సమాధానం ఏంటి? ఆయన నువ్వేమమ్మా గట్టిగా మాట్లాడేస్తావు, నువ్వు మాట్లాడడానికి ఉంటారా? పోనీ అది కాకుండా ఒకవేళ లేచి మనకు ఉన్న సమస్యల మీద మాట్లాడదాము మంచి చెడ్డ అంటే, నువ్వేమమ్మా నీ భర్త ఇట్లాగా హంపి పొలాలు అమ్మి చెప్పారు, అది సబ్జెక్టా? మన మున్సిపాలిటీ పరిధిలో ఎక్కడైనా సరే హంపి పొలం ఉందా? పోనీ దాని మీద నా భర్త మీద ఒకటి మీరు తీసుకురాగలరా, నా భర్త ఎక్కడైనా చేశారు అని? దాని మీద నేను మొత్తం వివరణ ఈరోజు ఇవ్వదలుచుకున్నాను. నా భర్త ద్వారా మొత్తం మీకు తెలియజేస్తాను. అనవసరంగా అభండాలేసి కౌన్సిల్లో నన్ను గౌరవ మర్యాదలు కించపరిచి నా తోటి సభ్యులందరూ కేవలం మమ్మల్ని అనగతొక్కాలా అన్న కాన్సెప్ట్ తప్ప మీరు చర్చలు కొనసాగించాలని రాలేదు. ప్రజల సమస్యలు తీర్చాలన్నది అంతకన్నా లేదు మీకు.
మేడం, వైస్ చైర్మన్ని మీరు
నేను ఒక నరసింహుడు, మన వైస్ చైర్మన్ నరసింహులు గారిని ఒక్కరిని విమర్శించలేదు. మూతి మీద మీసమున్న ఎవరైనా నా భర్త చేశాడా, ఎవరైనా నా భర్త ఎక్కడైనా అవినీతి చేశాడా అన్నది తీసుకురండి అన్న.
ఇప్పటికీ మాట
ఎక్కడైనా నా భర్త సొంతకం చేసి ఈ రిజిస్టర్ జరిగింది, ఇక్కడ ఎక్కడైనా కబ్జాలు చేశారు అన్నది నా భర్త మీద ఎవరైనా తీసుకురాగలిగితే ఇప్పటికీ నేను ఆ మాట మీద కట్టుబడి ఉన్నాను. నేను అన్నది వాస్తవం, కానీ నేను ఆ మాట కట్టుబడి ఇప్పుడు ఉంటాను, ఇంకొకసారి అడిగినా అప్పుడు కూడా ఉంటాను. నన్ను వేసిన ప్రశ్న రాంగ్, వాళ్ళు నన్ను అడగకూడదు, కౌన్సిల్లో సంబంధం లేని ప్రశ్న వేశారు. కేవలం మనోభావాలు దెబ్బతీయాలా, వీళ్ళని ఏ విధంగా బీజేపీ వాళ్ళని కుంగతీయాలా, మా కూటమిని ఏ విధంగా దెబ్బతీయాలా, మా ఎమ్మెల్యే గారిని ముందుకు కొనసాగకుండా అవినీతి పరంగా చూపించాలా, ఏమీ చెయ్యలేదని. ఇన్నేళ్ళు నేను వైఎస్ఆర్ పార్టీలో దాదాపు అంటే ఒక 6 మంత్స్ బ్యాక్ కూడా నేను వైఎస్ఆర్ పార్టీలో ఉండినాను. కానీ అప్పుడు కూడా సరే ఏమీ జరగలేదు. మాకు ఇచ్చినది ఏముంది, వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు మాకు అవినీతిని మిగిల్చారు, మమ్మల్ని కావాల్సినంత హింసకు గురి చేశారు. మేము మాకు ఎంత కావాలో అంత కష్టపడ్డాం. మాకు భూ కబ్జాలు అయ్యాయి అన్నమాట వాస్తవం. నా స్థలం కబ్జా అయింది, ఇప్పుడు చెప్తున్నాను, నా స్థలం కబ్జా అయింది. ఎమ్మెల్యే గారిని దాని మీద మేము అడిగాము, కానీ చేయలేదు.
ఏంటి అది మాజీ ఎమ్మెల్యే గారు మాకు న్యాయం చేయలేదు. ఎన్నిసార్లు అడిగాము, అప్పా మేము నష్టపోతున్నాము నష్టపోతున్నాము, మేము ప్రజలందరికీ తెలిసి వాస్తవంగా ఎక్కడా 10 పైసలు తిన్నది లేదు, మా రెక్కల కష్టం ఏదైనా ఉంటే నా భర్త తెచ్చిన సంపాదనలో.
అంటే అప్పుడు అధికారం మీదే కదా మేడం.
అదే అందుకే నేను అదే పార్టీలో ఉండి అదే పార్టీలో కొనసాగిస్తూ కొన్ని ఎందుకోసం వస్తున్నాము, ఏం చేస్తున్నాము, అందరం వచ్చింది మీడియాలో పడ్డానికి వస్తున్నామా? మీడియా మనకు కాదు కదా, మనం ప్రజల కోసం, మనం ప్రజలకు అనుసంధానంగా ఆ కుర్చీలలో కూర్చుంటున్నాము, చేస్తున్నాము. ప్రజల సమస్యల మీద మనం పోరాడాలి. మనం ఎంతవరకు చేస్తున్నాం, మనం ఇంత పోరాడుతూ ఉన్నామంటే మన ఎమ్మెల్యే కనీసం ఊరు ఉండకుండా ఎక్కడెక్కడ తిరిగి ఎక్కడెక్కడ మనకు సంబంధించిన మంత్రులు కానీ కాని వారు కానీ అందరినీ పట్టి ఎక్కడెక్కడ ఆయన మన ఆదోని డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో ఇంతవరకు మనకి ఏ ఎమ్మెల్యే కూడా అంత దూరం పోయింది తెలియదు, ఆ విధంగా అడిగినది కూడా తెలియదు. కానీ మన పార్థసారథన్న గారు ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్కరిని మన ఆదోని డెవలప్మెంట్ కోసం ఎంతో కష్టపడుతూ పాటుపడుతూ ఆ సమస్యను చర్చిస్తూ వాళ్ళ వీలైనంత వరకు వాళ్ళ నుంచి నిధులు తెస్తున్నారు. ఆ నిధులను ఆయన తెచ్చి పెడుతున్నప్పుడు మనం ఇక్కడ సక్రమంగా నిర్వహించాలంటే మన సమస్యల మీద పోరాడాలి కదా, మన సమస్యలు తెలియజేస్తే కదా మనం ఎజెండా పాస్ కావడానికి. మీకు ఇచ్చినట్టు మీరేమంటే మెజారిటీ పీపుల్స్ అంటారు. మెజారిటీ పీపుల్స్ ఎంతవరకు మెజారిటీ పీపుల్? ప్రజల కోసం ఉన్నామా, మెజారిటీ అని తెచ్చుకోవడానికి ఉన్నామా, మనం సీట్ల కోసం పోరాడాలనుకున్నామా? ప్రజల సమస్యల మీద పోరాడాలనుకున్నప్పుడు మనం కౌన్సిల్ సక్రమంగా నిర్వహించాలా? మరి దాని మీద లేకుండా నిన్న మనం ఏమన్నాను, మనం కౌన్సిల్ అయిపోయేంత వరకు, మన అజెండా అయిపోయేంత వరకు మనం వెళ్ళకూడదు అని చెప్పాను. సాయంత్రం అయినా సరే ఇదే కూర్చుందామని చెప్పిన వాళ్ళు అన్నారు, అదే మాట కట్టుబడి కూర్చున్నాము. మరి కూర్చున్నప్పుడు మరి 15 అంశాలు కూడా లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వదిలేసుకొని వెళ్ళిపోతున్నా అంటే అంతా వాళ్ళ ఇష్టమేనా? యూతులు అంతా కూర్చున్న వాళ్ళ మనుషులం కామా? ఎవరికి గౌరవం ఇచ్చినట్లు మీరు మీ ఇష్టానుసారం మెజారిటీ పీపుల్స్ అని